Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరంలో టీడీపీ కార్యకర్తలపై దాడి. ధర్మవరం పట్టణంలోని రామాగ్నర్లో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య గొడవ జరిగింది. ఈ గొడవలో లక్ష్మణ స్వామి అనే టీడీపీ కార్యకర్తకు గాయాలు కాగా ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. బాధితుడు మాట్లాడుతూ వైసీపీ నాయకుడు చందమూరి నారాయణ రెడ్డి బంధువులు మల్లికార్జున్ రెడ్డి కొడవలితో దాడి చేసి గాయపరిచాడన్నారు. ఈ ఘటనపై టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
టీడీపీ కార్యకర్తని. నేను చీరలు అంగడి చీరలు ఇచ్చి వస్తున్నాను. మా ఫ్రెండ్తో శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతున్నా. కార్ పక్కన నిలబెట్టినాడు. నేను టూ వీలర్లో ఉన్నాను, శ్రీనివాసరెడ్డితో మాట్లాడుతున్నా. మాట్లాడంటే హారన్ కొట్టినాడు. అట్లా పక్కకు పోన్నాను, కళ్ళు కనపడవే హారన్ కొట్టే పక్కకు పోన్నాడు. శ్రీనివాసరెడ్డి అన్న అవతల ఉంది కదా పోవచ్చు కదా అన్నాడు. బండి దిగినాడు, వచ్చినాడు, కొట్టినాడు. ఇది కొడవలు తీసుకొని చేసినాడు.
ఆ.
ప్రత్యక్షంగా ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు బెదిరించినాడు.
మీకు అతనికి ఏమైనా ఉందేనా?
పాత గొడవలు అంటే ఎలక్షన్లో ఇది టీడీపీ అంతే కార్యకర్తగా ఉన్నాము.
ఏం అవును.
వాటిలో ఉండకూడదు, తిరగకూడదు అని చెప్పేసి ఉన్నాడు. ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు మున్సిపల్ ఎలక్షన్ బెదిరించినాడు. మన ఏజెంట్ కూర్చున్నప్పుడు నారెడ్డి బెదిరించినాడు, అతను బెదిరించినాడు ఉండకూడదని.
ఏం పేరు అతని పేరు?
మల్లికార్జున రెడ్డి, నారాయణ రెడ్డి బంధువు, అల్లుడు.
మల్లికార్జున రెడ్డి. ఓకే. మీరంతా మీరు ఊరినే పోతుంటే
మా ఇంతకుముందు మేము చీరలు ఇచ్చే అంగడి బాక్సులు కూడా ఉన్నాయి, నాకు పట్టి బుక్కులు ఉన్నాయి నా దగ్గర. చీరలు ఇచ్చినా అంతే, జస్ట్ ఉంచాను. అదే పథకం ప్రకారం వచ్చి దాడి చేసినాడు
ఏ టైమింగ్లో?
సార్.
ఏ టైమింగ్ టైమింగ్ టైం
టైం టైమింగ్ సమయం ఉదయం.
పదిన్నర, ఉదయం పదిన్నర కత్తితో దాడి చేసినాడు.
ఏమిటితో దాడి చేశాడు?
Okay.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.